So hi viewers, welcome back to our YouTube channel. ఈ వీడియోలో వచ్చేసి నేను ఇప్పటి వరకు చాలామంది హెచ్ఆర్ తోటి కాంటాక్ట్ అయ్యి ఒక ఇన్ఫర్మేషన్ అనేది కూడా క్లారిటీగా తెలుసుకోవడం అయితే జరిగింది. అది ఏమిటంటే మన యొక్క రెజ్యూమ్స్ అనేది కూడా ఎందుకు షార్ట్ లిస్ట్ అవ్వట్లేదని. సో ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి మన యొక్క రెజ్యూమ్ ఎందుకు షార్ట్ లిస్ట్ అవ్వట్లేదు, హెచ్ఆర్ వాళ్ళు ఎటువంటి రెజ్యూమ్స్ అని అయితే వీళ్ళు షార్ట్ లిస్ట్ చేస్తున్నారు, దానికి సంబంధించిన ఒక కంప్లీట్ ఇన్ఫర్మేషన్ వచ్చేసి ఈ యొక్క వీడియోలో అయితే మీకు ఒక క్లారిటీ అయితే ఇవ్వబోతున్నాను. ఈ యొక్క వీడియోని మాత్రం ఎండ్ వరకు స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఇప్పటి వరకు హెచ్ఆర్ నుండి అయితే ఒక ఇన్ఫర్మేషన్ అయితే గ్యాదర్ చేయడం జరిగింది డిఫరెంట్ డొమైన్స్కి సంబంధించిన హెచ్ఆర్ వాళ్ళ నుండి. నార్మల్గా మనం ఏదైనా జాబ్స్కి అప్లై చేసేటప్పుడు మన యొక్క రెజ్యూమ్ పెట్టి మనం అప్లై అయితే చేయడం అయితే జరుగుతుంది. ఆ రెజ్యూమ్ అప్లై చేసేటప్పుడు మన పర్స్పెక్టివ్ నుండి మాత్రమే మనము అప్లై చేయడానికి ట్రై చేస్తుంటాం. సో ఒక రిక్రూటర్ కంపెనీకి సంబంధించిన పర్స్పెక్టివ్ నుండి అయితే మనం థింక్ చేయం, మన పర్స్పెక్టివ్ మాత్రం నుండే మనం థింక్ చేసి అప్లై అయితే చేసుకుంటాం. అయితే ఒక జాబ్కి మ్యాక్సిమం ఒక 1000+ అయితే అప్లికేషన్స్ అయితే వస్తుంటాయి అన్నమాట. కామన్గా డిఫరెంట్ టైప్ ఆఫ్ సోర్సెస్ నుండి ఒకటే కంపెనీ ఒక జాబ్ రోల్కి థౌజండ్స్ ఆఫ్ అప్లికేషన్స్ వస్తాయి. దాన్ని వచ్చేసి ఎవరైతే రిక్రూటర్స్ ఉంటారో టాప్ ఫిట్ క్యాండిడేట్స్కి మాత్రమే వీళ్ళు రెజ్యూమ్స్ అనేది కూడా షార్ట్ లిస్ట్ చేసి వాళ్ళకి మాత్రమే కాంటాక్ట్ అవుతుంది. అలా చాలామందిలో కొంతమందికి మాత్రమే హెచ్ఆర్ వాళ్ళు కంపెనీ నుండి కాంటాక్ట్ అవ్వడం అయితే బేసిక్గా జరుగుతుందన్నమాట. ఇక్కడ ఏవైతే టాప్ ఎంఎన్సీస్ కంపెనీస్ కావచ్చు, లేకపోతే స్టార్టప్ కంపెనీస్ కావచ్చు, ప్రజెంట్ ఉన్న జనరేషన్లో ప్రజెంట్ ఉన్న టెక్నాలజీ బేస్ చేసుకొని టూ మెథడాలజీస్ అయితే యూజ్ చేస్తున్నాయి అనమాట. ఆఫ్ క్యాంపస్ ఏదైనా జాబ్స్కి అప్లై చేసేటప్పుడు every HR recruiter two methods అయితే యూజ్ చేస్తున్నాయి అనమాట. ఫస్ట్ వన్ వచ్చేసి Ats software, Ats software use చేస్తున్నారు. సెకండ్ వచ్చేసి కీవర్డ్ ప్లస్ అన్న స్కిల్స్ ప్లస్ కీవర్డ్ అనమాట. ఫస్ట్ థింగ్ వచ్చేసి Ats సిస్టమ్ అనమాట. సో ఈ అప్లికేషన్ ట్రాకింగ్ సిస్టమ్ ఏం చేస్తుందంటే, నేను ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఒక ఎగ్జాంపుల్ తీసుకొని చెప్తాను. నార్మల్గా మీరున్నారు, మీరు ఒక జాబ్ సీకర్ కావచ్చు, మీకు ఒక జాబ్ కావాలి. నేను ఒక కంపెనీ ఓనర్, అదేవిధంగా హెచ్ఆర్ డిపార్ట్మెంట్లో నేను వర్క్ చేస్తున్నాను. మీకు నాకు మధ్యలో Ats సాఫ్ట్వేర్ అనేది ఒకటి ఉంటుంది నా కంపెనీలో. సో ఇక్కడ థౌజండ్స్ ఆఫ్ అప్లికేషన్ వచ్చేసి మన మీడియేటర్లో ఉన్నది Ats సాఫ్ట్వేర్ అప్లికేషన్ కాబట్టి మీరు పంపించిన రెజ్యూమ్స్ అన్నీ ఆ యొక్క Ats సాఫ్ట్వేర్ దగ్గర వస్తుంటాయి అన్నమాట. అదొక అప్లికేషన్ ట్రాకింగ్ సిస్టమ్ అక్కడ వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ 1000 అప్లికేషన్స్ వచ్చాయి. అక్కడ ఏం చేస్తారంటే Ats సాఫ్ట్వేర్లో, ఆ Ats సాఫ్ట్వేర్లో ఒక పర్టికులర్ జాబ్ రోల్కి సంబంధించిన కంప్లీట్ జాబ్ డిస్క్రిప్షన్ ఆ యొక్క Ats సాఫ్ట్వేర్లో కంపెనీ హెచ్ఆర్ అయితే నేను ఏవైతే నేను హెచ్ఆర్ డిపార్ట్మెంట్లో ఉన్నానో నేను వచ్చేసి ఆ యొక్క Ats సాఫ్ట్వేర్లో మెన్షన్ చేసి పెడతాను జాబ్ డిస్క్రిప్షన్. ఆ యొక్క జాబ్ డిస్క్రిప్షన్లో ఉన్న కొన్ని స్కిల్స్ ఏవైతే ఉంటాయో, కీవర్డ్స్ ఏవైతే ఉంటాయో మీ రెజ్యూమ్లో మ్యాచ్ అయితే కనుక షార్ట్ లిస్ట్ అవ్వడం అయితే జరుగుతుంది. అదొచ్చేసి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ బేస్ చేసుకుని Ats సాఫ్ట్వేర్ రన్ చేస్తుందన్నమాట. సో ఫర్ ఎగ్జాంపుల్ 1000 అప్లికేషన్ వచ్చినప్పుడు దాంట్లో జస్ట్ నాకు 100 కావచ్చు, 10 కావచ్చు, 15 కావచ్చు. ఆ 1000 10 అప్లికేషన్స్ మాత్రమే జాబ్ డిస్క్రిప్షన్ రిలవెంటెడ్ ఉన్న స్కిల్స్ మ్యాచ్ అయినాయి కాబట్టి ఆ రెజ్యూమ్స్ మాత్రమే ఏవైతే out of 100 just 10 application మాత్రమే 1000లో సెలెక్ట్ అయినాయి. ఆ 10 అప్లికేషన్స్ మాత్రమే నా వరకు వస్తాయి. నా కంపెనీలో ATS software నుండి నేను హెచ్ఆర్ కాబట్టి నా వరకు అయితే వస్తుందన్నమాట. నేను ఎప్పుడు చేస్తాను, నేను తర్వాత నేనేం చేస్తానంటే జస్ట్ 1000 మెంబర్ అప్లికేషన్ పక్కన పెట్టి జస్ట్ షార్ట్ లిస్ట్ అయినా అంటే నా యొక్క కంపెనీకి సంబంధించిన పర్టికులర్ రోల్కి సంబంధించిన స్కిల్స్ జాబ్ డిస్క్రిప్షన్ మ్యాచ్ అవుతున్న ఆ 10 రెజ్యూమ్లు మాత్రమే నేను చూస్తానన్నమాట. ఇంకో దగ్గర దగ్గర రిజెక్ట్ అయిన అప్లికేషన్ నేను చూడను, అది ATS software నుండి రిజెక్ట్ అవ్వడం అయితే జరుగుతుంది. ఈ విధంగా ATS application అనేది కూడా ప్రజెంట్ అన్ని కంపెనీస్ అయితే యూజ్ చేస్తున్నాయి అనమాట. సెకండ్ పాయింట్ వచ్చేసి మనకి స్కిల్స్ అండ్ కీవర్డ్స్ అనమాట. స్కిల్స్ అండ్ కీవర్డ్స్ ఎట్లా అంటే, ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఎవరైనా MS Excel already use చేసిన వాళ్ళు ఉంటే ఆ యొక్క ఈ ప్రొసీజర్ అయితే ఐడియా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ MS ఎక్సెల్లో ఒక డేటా ఉందనుకోండి, ఒక 100 మెంబర్స్ డేటా ఉంటే అక్కడ నార్మల్గా ఆ డేటాలో అంటే ఒక 100 మెంబర్ నేమ్స్ ఉన్నాయి. ఆ 100 మెంబర్ నేమ్స్ ఉన్నప్పుడు నాకు రాజేష్, రమావత్ ఇలా ఒక 2-3 మెంబర్స్ మాత్రమే కావాలి. ఆ యొక్క లిస్ట్లో ఎక్కడుందో నాకు తెలియదు, బట్ నేను ఒక 3-4 నెంబర్ నేమ్స్ మాత్రమే నాకు కావాలి. అప్పుడు నేను మనం సెర్చ్ బార్లో నార్మల్గా రాజేష్ రమావత్ అని జస్ట్ ఒక సెర్చ్ బార్ పెడితే కనుక, అంటే అక్కడ ఒక కీవర్డ్ సెర్చ్ చేస్తే కనుక ఆ అవుట్ ఆఫ్ 100 నేమ్స్లో నా నేమ్ మాత్రమే డిస్ప్లే అవుతాయి. అలా స్కిల్స్ అండ్ కీవర్డ్స్ మెన్షన్ చేసి పెడతారు. కంపెనీకి ఒక రోల్ ఉంటే దానికి సంబంధించిన జాబ్ డిస్క్రిప్షన్ స్కిల్స్ ఏవైతే ఉంటాయో ఆ స్కిల్స్ మీ యొక్క రెజ్యూమ్లో, అవే స్కిల్స్ మీ రెజ్యూమ్లో ఉండాలి. రెజ్యూమ్లో ఉన్నప్పుడు జస్ట్ స్కిల్స్ మెన్షన్ చేస్తారు. For example digital marketing, content writer, అటువంటి స్కిల్స్, అటువంటి వర్డ్స్ మీ యొక్క రెజ్యూమ్లో ఉంటే కనుక మీ రెజ్యూమ్ అనేది షార్ట్ లిస్ట్ అయ్యి టాప్ ప్రిఫరెన్స్లో వచ్చి అవి షార్ట్ లిస్ట్ అవుతాయి. 100 అప్లికేషన్స్ వస్తే దాంట్లో 5 కానీ 10 కానీ 20 కానీ ఆ అప్లికేషన్స్ మాత్రమే షార్ట్ లిస్ట్ అయ్యి అవి మాత్రమే హెచ్ఆర్ అనేది కూడా రివ్యూ చేసి మీకు కాంటాక్ట్ అవ్వడం అయితే జరుగుతుంది. రిమైనింగ్ 90 అప్లికేషన్ అవుట్ ఆఫ్ 100లో రిమైనింగ్ 90 అప్లికేషన్స్ ఏవైతే ఉన్నాయో అవి ATS software reject చేసేసి అక్కడనే ఆపేస్తాయి అనమాట. బేసిక్గా every recruiter, every MNC company లేకపోతే స్టార్టప్ కంపెనీస్లో ATS software use చేస్తున్నారు. ప్లస్ వచ్చేసి ఈ యొక్క స్కిల్స్ అండ్ కీవర్డ్స్ బేస్ చేసుకుని రెజ్యూమ్స్ అనేది షార్ట్ లిస్ట్ అయితే చేస్తున్నారు అనమాట. సింపుల్గా చెప్పాలంటే గైస్, మీ యొక్క క్వాలిఫికేషన్ డీటెయిల్స్, బేసిక్ డీటెయిల్స్ ఉంటే మాత్రం ఈ యొక్క ఆఫ్ క్యాంపస్లో చాలా కష్టం అవుతుంది జాబ్ తెచ్చుకోవడానికి. ఇప్పుడు present every company ATS software use చేస్తుంది కాబట్టి ఆ యొక్క ఏటీఎస్ సాఫ్ట్వేర్ని బీట్ చేసేటట్టు మన రెజ్యూమ్ అయితే మనము ప్రిపేర్ అనేది కూడా చేసుకోవాల్సి అయితే ఉంటుంది. కాబట్టి సో ఎవరైనా ప్రొఫెషనల్గా చేసేటోళ్ళు ఏటీఎస్ సాఫ్ట్వేర్ బేస్ చేసుకుని రెజ్యూమ్ చేస్తే కనుక చేయించుకోండి. లేకపోతే మనకి యూట్యూబ్లో కావచ్చు, గూగుల్లో కావచ్చు, మల్టిపుల్ వీడియోస్ అయితే మనకు అవైలబుల్గా అయితే ఉంటుంది. ఈ యొక్క ఏటీఎస్ రెజ్యూమ్ ఎలా ప్రిపేర్ చేయాలనేది కూడా అటువంటి ఇన్ఫర్మేషన్ కూడా నేను ముందు ముందు ప్రొవైడ్ అయితే చేస్తాను అనమాట. కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఇదనమాట. ఈ యొక్క రెజ్యూమ్స్ని రిక్రూటర్స్ ఎలా నార్మల్గా మనకి షార్ట్ లిస్ట్ చేస్తారనే డీటెయిల్స్. సో వీడియోని మాత్రం ఎండ్ వరకు స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఇక ఫర్దర్ ఏదైనా వీడియో పెట్టినా సరే అప్పుడే మీకు ఒక క్లారిటీ ఇన్ఫర్మేషన్ అనేది కూడా రావడం అయితే జరుగుతుంది గాయస్.